మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
మనకి రోజుకి ఒక గంట మన ఫుడ్ కోసము మనం షాపింగ్ చేసుకోవటము, అది నానపెట్టుకోవటము, మొలకలు పిలిపించుకోవటము, గ్రైండింగ్ చేసుకుని పులవ పెట్టటము, తర్వాత వంట చేసుకోవటము, రోజుకి ఒక గంట అది కంపల్సరీ మనము మన మీద కేటాయించుకోవాలి.
అది
మగ ఆడ అందరికీ, మన పిల్లలకు కూడా నేర్పాలి.
కరెక్ట్.
ఓకే, పిల్లలకి నేర్పాలంటే గుర్తొచ్చింది, మనం తిన్నదే కాదు, మనం ఇందాక చెప్పినట్లు ఇంకోటి ఉంది, ఎలిమినేషన్ అన్నది. ఇప్పుడు మనము తిన్నదే కాకుండా తిన్నది మనకు ఒంటిలో అన్నీ అయిపోయిన తర్వాత ఎలిమినేట్ అవ్వాలి కదా. సో టాయిలెట్ గురించి, మనం ఎలిమినేషన్ గురించి, బాత్రూమ్ పొద్దున్న బౌల్ మూమెంట్ గురించి మాట్లాడటం అనేది ఒక ట్యాబు, కానీ అది కానే కాదు.
బావల్ మూమెంట్స్ గురించి మాట్లాడాలి.
మన పిల్లలతో కూడా మాట్లాడాలి. వాళ్ళకు కూడా చిన్నప్పటి నుంచే దాని స్టూల్ కన్సిస్టెన్సీ గురించి అయితే అది వాళ్ళు తిన్న దానికి కనెక్ట్ పెట్టి మనం చెప్పాలి. అలాగే మనం కూడా గమనించుకోవాలి.
అదే
ప్రతిసారి ప్రతిరోజు వెళ్ళిపోవాలి. అప్పుడే you are naturally detoxifying every day.
that's a beautiful point. అది
సో అది చేసుకోవాలి. Then మూడోది, ప్రతి భోజనంలోనూ కూడా ఇన్నేసి కూరగాయలు తినేసేయండి. ఒకప్పుడు కూరగాయలు పచ్చి అవ్వండి, ఆవిరికి పెట్టినవి అవ్వండి, తినాల్సిందే. ఏంటి మీరు కూర పప్పుచారులో ఇన్ని కూరలు ఉన్నాయి అంటే అది వేరు ఇది వేరు, ఇది కూడా తినాలి. తర్వాత భోజనం చేసిన తర్వాత కొంచెం నడవాలి, ఒక కొంచెం ఎక్కువ తాగకూడదు,
నీళ్ళు తాగచ్చా? ఎక్కువ తాగకూడదు తినేటప్పుడు. నేను పెట్టేసా.
ఒక అరగంట ముందు అరగంట తర్వాత తాగొచ్చు. ఇదిగో అలాగే ఎక్కువ కారం ఉందని చెప్పేసి అలాంటి దానివల్ల, అందుకే ఎక్కువ విపరీతమైన మసాలాలు కారాలు కూడా ఉండకూడదు.
వాడకూడదు.
ఎందుకంటే మనం వెజిటేబుల్స్ తిన్నాం అనుకోండి, అందులో దాంట్లోంచే హైడ్రేషన్ వస్తుంది తెలుసా. మీరు ఇలా మంచినీళ్ళు తాగిన వల్ల కొందరు అంటారు చాలా మంచినీళ్ళు తాగుతాను అయినా సరే నా స్కిన్ డ్రై ఇది ఇట్లాగా అనేసి, దాంట్లో ఉన్నది చాలా తక్కువ పర్సెంట్ మనకి హైడ్రేషన్ కింద పనికొస్తుంది, మనకి కూరగాయల్లో రావాలి. సో మీరు ఈ సంవత్సరంలో అలా తింటము, ఎలిమినేషన్ గురించి, మూవ్మెంట్ గురించి, నిద్ర మీద ఫోకస్ చేయండి. రోజుకి ఒక అట్లీస్ట్ 10,000 స్టెప్స్ ఉండాలి, అంటే 5 కిలోమీటర్లు నడిచినంత పని పెట్టుకోవాలి. ఒక 30 ఏళ్ళు దాటినాయి, 40 ఏళ్ళు దాటినాయి అంటే కొంచెం బరువు పనులు కూడా చేస్తే పని మంచిది. మీరు పొలంలోకి వెళ్ళి చేసుకుంటారో, జిమ్లోకి వెళ్ళి చేసుకుంటారో, మీ బాడీనే యూస్ చేసుకుని చేసుకుంటారో, మొత్తం మీద వెయిట్ లిఫ్టింగ్ అట్లాంటివి కూడా చేసుకోవాలి. సో ఈ 5 స్ట్రెస్ని మేనేజ్ చేసుకుంటూ, స్ట్రెస్ని ఎట్లా మేనేజ్ చేసుకుంటాము?
Breathing, deep breathing.
Pranayama, సుఖ ప్రాణాయామ అవ్వచ్చు, అనిలోమ విలోమ అవ్వచ్చు, కపాలభాతి, బాస్త్రిక, భ్రామరి అన్నీ చేసుకోవచ్చు. మీకు ఇవన్నీ కుదరలేదు అంటే నా పర్సనల్గా అయితే బెడ్ టైం రొటీనే కుదిరింది ప్రాణాయామకి, మెడిటేషన్కి. సో అప్పుడు మనం బాస్త్రికాను కపాలభాతి చేసుకుంటే మనకి లేసేక కూర్చుంటాం.
ఇబ్బంది కదా,
అందుకని ఊరికే సుఖ ప్రాణాయామ చేసుకుని ఒక పావు గంట అలా చేసుకుని పడుకుంటే మంచిగా నిద్ర వస్తుంది, మంచిగా నిద్ర వస్తుంది.
మెడిటేషన్ చేసుకుంటే హ్యాపీగా. Right,
సో ఫోకస్ ఆన్ నిద్ర, stress management, movement, what you're eating, what you're eliminating and what you're including in your relationships and what you're saying that I don't need this.
I don't need this. Super, I love that. Sridevi, ఇంకా మీరు దొరికారు కాబట్టి అడక మానలేకపోతున్నాం. ఈ ఫర్టిలిటీ సమస్యతో చాలామంది, అంటే ఇన్ఫర్టిలిటీ ఉన్న వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. ఇదివరకు అంత natural child birth, pregnancy, conceiving ఇవన్నీ అసలు 10 మంది గంపెడు పిల్లలు ఉండేవాళ్ళు ఇంట్లో.
అవును అవును
ఇప్పుడు మామూలుగా యంగ్ కపుల్స్కి వస్తున్నాయి. మరి ఫుడ్ ద్వారా దాన్ని సెటరైట్ చేశారు, because I'm sure మీ ఎక్స్పీరియన్స్లో మీరు చాలామందికి రివర్స్ చేసి ఈ ప్రాబ్లమ్ని easy, because everybody in fact ఇన్ఫర్టిలిటీని తీసేసే డాక్టర్లు కూడా చెప్తున్నారు ముందు we try to correct their lifestyle అని.
అవును.
So why do we have that and what is the solution?
So good.
What are your quick tips for this?
100% మన లైఫ్ స్టైల్ స్వర్ణ.
Right,
వీధికి, ప్రతి వీధికి ఒక ఫర్టిలిటీ క్లినిక్ ఉంది. అసలు ఎంత దౌర్భాగ్యం!
అంతే కదా,
అంత న్యాచురల్ విషయంలో మనకి ప్రాబ్లం ఉంది అంటే మనము బేసిక్స్లోనే తప్పుదారి పడుతున్నాము.
రైట్, కరెక్ట్. అవును అవును,
సో దానివల్ల మీరు అన్నట్టుగా డాక్టర్లే చెప్తున్నారు. సో లైఫ్ స్టైల్స్ని కరెక్ట్ చేసుకుంటే మనకి, మాకు వైబ్రెంట్ లివింగ్లో నా పర్సనల్ కన్సల్టేషన్లో ఎన్ని సక్సెస్ స్టోరీస్ ఉన్నాయో, ఎన్ని సక్సెస్ Stories.
where they corrected their food.
మొన్న మొన్ననే ఫుడ్ లైఫ్ స్టైల్స్ మనం మాట్లాడుకుంటున్నట్టుగా హ్యాపీగా హ్యాపీగా నీకు పీసీఓడి, పీసీఓఎస్ పక్కకి వెళ్ళిపోతుంది, ఫర్టిలిటీ ఇష్యూస్, మెనోపాజల్ వాళ్ళకి 3-4 మంత్స్ మీరు ఇంకా జీవితంలో ప్రాబ్లం లేకుండా ఉంటుంది అని హామీ ఇస్తుంటే చేసుకోలేరా కదా?
మాట్లాడుకున్నామని ఒక 3 months 4 months హ్యాపీగా అమేజింగ్. అంతే.
సో నాకు నిన్న మొన్న కూడా, సో ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇప్పుడు. సో ఫోటో పెట్టింది ఇద్దరు పిల్లలది. ఫస్ట్ డాక్టర్లు నువ్వు ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకోకపోతే జరగదు అన్నారు అని చెప్పేసి కన్సల్టేషన్కి వచ్చింది. ఇది ఎప్పుడు ఆల్రెడీ ఒక 6-7 ఇయర్స్ అగో. వచ్చిన తర్వాత తీసుకున్నది. కొన్నాళ్ళ తర్వాత సక్సెస్ మేడం ఇట్లా అనుకుంటూ హ్యాపీగా చెప్పుకుంది. మొన్న మళ్ళీను ఇంకొక ఫోటో చెప్పి అంటుంది, నేను నా మీద నమ్ముకున్నాను, మా ఇద్దరి మీద నమ్మి, మీ మీద నమ్మి మనం లైఫ్ స్టైల్స్ మార్చుకున్నందుకు మాకు ఇద్దరు పిల్లలు. అది ఒకటి కాదు, అలాంటి ఎన్నో స్టోరీస్, ఎన్నో స్టోరీస్.
అద్భుతం.
నిన్న అమెరికా నుంచి ఒక అతను ఆన్లైన్లో కన్సల్టేషన్ తీసుకుని ఇక్కడే వచ్చారు. నన్ను చూసినందుకు మాట్లాడారనమాట. చెప్తున్నారు ఆ ఊర్లో అంట, ఇది సియాటల్లో అనమాట, ఎంతమందికి ఉపయోగపడ్డారో మీరు, నేనే కన్సల్టేషన్ తీసుకున్నా మీ ఆన్లైన్ ప్రెజెన్స్ వల్ల ఎంతమందికి ఉపయోగపడుతున్నారు నేను చెప్తున్నానని కాదన్నట్టుగా చెప్తున్నారనమాట.
రైట్,
ఆయన డిసీజ్ రివర్స్, ప్యాంక్రియాటిస్ బెటర్ చేసుకున్నారు. ప్రీ డయాబెటిక్ ఉండేవాళ్ళు no problem, weight no problem. ఆయన అన్నారు 40 years వచ్చేటప్పటికి ఏంటో పెద్ద నాకు లిస్ట్ వచ్చేసింది ప్రాబ్లమ్స్, అలాగ అంటారు, నాకు వస్తుంది అనుకోలేదు, అన్నీ వచ్చేసినాయి. 2 సార్లు కన్సల్టేషన్ తీసుకున్నారు over the years. He's telling me nothing is wrong with him and his family. ప్రతి వారము మీరు ఇచ్చిన రెసిపీస్ కోసం వెయిట్ చేస్తాము, మేము అక్కడ చేసుకుంటాము అని చెప్తున్నారు. ఏంటంటే మనము ఆ 15 ఏళ్ల క్రితము మా టీవీలో చేసినప్పుడు, రైట్,
ఎన్ని ఏళ్ళు అయింది? My God, what a journey. అదే
what a journey మా టీవీలో. సో ఏంటంటే అప్పుడు జనరేషన్ వాళ్ళు, ఇప్పుడు ఆల్రెడీ థర్డ్ జనరేషన్. అక్కడ తల్లితోటి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చూసిన వాళ్ళు ఇప్పుడు పిల్లల్ని ఎత్తుకుని వచ్చి మిమ్మల్ని అక్కడ చూసేదాన్ని నేను మా టీవీలో అమ్మ పక్కన కూర్చొని, తర్వాత హౌ వాళ్ళకి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళకి అవసరమైనప్పుడు అందరికీ కావాలి, అందరికీ కావాలి.
అవునవును.
సో అయ్యి వాళ్ళు ప్రెగ్నెన్సీలు ఇవన్నీ. సో ఇన్ఫర్టిలిటీ అన్నది మనకి చాలా వరకు 90% మన లైఫ్ స్టైల్స్ మీద ఆధారం ఉంది. గబుక్కుని వెళ్ళిపోయి నాకు ఆ ట్రీట్మెంట్ కావాలి, ఈ ట్రీట్మెంట్ కావాలి అని ఏమీ వెళ్ళిపోకర్లా. కానీ ఎందుకు వెళ్తాం మనం అట్లాగా? అది ఈజీ సొల్యూషన్ అనుకుంటున్నారు.
కాబట్టి దీనికి patience and time and faith కావాలి.
దీనికి టైం ఇవ్వాలి. నేను ఏంటి నీకు కావాలి అనుకున్నాక వెంటనే అవ్వకపోతే ఒక సంవత్సరం ఇవ్వండి అమ్మా మీకు టైం అంటున్నా, రైట్? ఆ టైంలో నీకు ప్రెగ్నెన్సీనే కాదు, తర్వాత నీ హెల్త్కి అయితే, నీ పిల్లల హెల్త్కి అయితే, నీకు రేపు ఏ డిసీజెస్ రాకుండా, ఆర్థియోపోరోసిస్ అయినా, ఆర్థరైటిస్ అయినా, నీకు డయాబెటీస్ రాకుండా, థైరాయిడ్ ఇష్యూస్ రాకుండా ఇన్ని రకాలుగా హెల్ప్ చేసే లైఫ్ స్టైల్ ఉంది, ఫుడ్ ఉంది అన్నప్పుడు ఎందుకు నువ్వు ఆ టైం గడపలేవు?
చాలా valid and beautiful and more natural way of being. మీరు ఎప్పుడైనా అసలు మందులు వేసుకుంటారా ఎప్పుడైనా తలనొప్పికి?
తలనొప్పికి మందులు వేసుకోవాలా?
తలనొప్పి
అది మరి కొంచెం ఎక్స్ట్రీమ్ చేస్తున్నారు.
అంతేనా?
నో, తలనొప్పికి మందులు వేసుకోవటం ఏంటి?
వేసుకోరా
తలనొప్పి you give the right environment. Right environment అంటే తలనొప్పి ఎప్పుడు వస్తుంది? స్ట్రెస్ వల్ల వస్తుంది. తప్పు. ఎంతమంది మనము తలనొప్పి వస్తే, కడుపు నొప్పి వస్తే, కడుపు ఉబ్బితే, లేకపోతే ఏదైనా అయితే నువ్వేం తిన్నాను, నేనేం చేశాను అని ఆలోచిస్తాము.
అని ఆలోచిస్తాం.
చాలా తక్కువ మంది వెంటనే వెళ్ళి నాకు తలనొప్పి వచ్చింది, నాకు మాత్ర కావాలి, తలనొప్పి పోవాలి. అలా కాకుండా ఒక్కసారి ఒక క్వశ్చన్ వేస్తే ఎందుకు వచ్చింది అన్నది మీకే మార్గం తెలుస్తుంది. సో అది అవాయిడ్ చేసుకుంటే, ఇప్పుడు తలనొప్పి ఎప్పుడు వస్తుంది? హడావుడిగా ఉండి సరిగ్గా తినకుండా తప్పు తిని, లేకపోతే ఎక్కువ పనులతోటి గబగబా పరుగులు పెట్టినప్పుడు కాసేపు అయితే నిలుస్తావు కదా, కాస్త బ్రీద్ ఇన్ బ్రీద్ అవుట్, ఆ కార్లో కూర్చున్నప్పుడు, ఆటోలో కూర్చున్నప్పుడు ఎప్పుడు కాస్త అలా కూర్చుంటే కాసేపు తగ్గుతుంది. అలాగే జ్వరం వస్తే కూడా లంకణాలు అనుకున్నాం కదా, సో అలాంటి వాటికైతే మందులు కంపల్సరీ వేసుకొని నేను అసలాను.
అదే.
కానీ నాకు చాలా నమ్మకము, పెద్ద జబ్బు వస్తే పెద్ద డాక్టర్లు ఉన్నారు, మందులు ఉన్నాయి అని అప్పుడు వెళ్ళిపోయి వేసేసుకుంటాను. కానీ ప్రస్తుతానికైతే
You're healthy and happy, అసలు అవసరమే ఉండదు.
మందులైతే వేసుకోను. కానీ 2 సంవత్సరాల క్రితం నాకు దగ్గు వచ్చింది, చాలా దగ్గు. ఒక నెల రోజులు, చాలా మందికి ఆ రోజుల్లో ఉందన్నమాట. అసలు దగ్గు పోలా.
కోవిడ్ వల్ల వచ్చిందా?
కోవిడ్ వల్ల రాలా, నాకేంటో కూడా తెలియలేదు.
అలర్జీస్?
అలర్జీస్. ఒక వారంలో తగ్గుతుంది అనుకున్నాను, తగ్గలేదు. మొండి వల్ల నెల రోజులు పోలా. ఇంకా మీటింగ్స్లోనూ ఇలాగా ఇలా మాట్లాడుతున్నప్పుడు దగ్గుతుంటే అసహ్యంగా ఉంటుందని చెప్పి ఫైనలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళా. వెళ్తే ఆవిడ చెస్ట్ అని చూసి అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నీకు అలర్జీస్ ఇవి అని యాంటీహిస్టమిన్స్ ఇచ్చారు. వేసుకున్నాను, 4 రోజులు తగ్గిపోయింది, అయిపోయింది. Next year exactly same time మళ్ళీ వచ్చింది నాకు. దడుచుకున్నా. కానీ అప్పుడు నాకు మా మామయ్య ఒక సైంటిస్ట్ అనమాట, ఆయనకి ఇతర దేశాల నుంచి వచ్చినప్పుడల్లా ఇది వస్తుందంట. He said as pollution. 100% correct. మనం ఎంత మంచిగా తిన్నా ఏం చేసినా పొల్యూషన్ అయితే ఉంది. సో పెద్ద హీరోయిన్ లాగా నేను తలుపులు తీసేసుకుని ఏసీ వేసుకోకుండా పడుకునే మనిషిని ఫలానా సీజన్లో, సో ఏప్రిల్, మార్చ్, ఫిబ్రవరి ఆ టైంలో పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో కిటికీ తలుపులు వేసుకుని ఫ్యాన్ వేసుకుని మామూలుగా పడుకుంటాను అనమాట. అలాగే సాయంత్రం మాటు వాకింగ్ అది వెళ్ళకుండా, ఎందుకంటే అప్పుడు పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది.
రైట్,
వాకింగ్కి వెళ్ళాలంటే పార్కుల్లోకి వెళ్ళి పొద్దున్నే వెళ్ళి అట్లా చేసుకుని కొంచెం అలా చేసుకుని గాన్ గాన్.
కొంచెం
సి, మనం ఎందుకు వచ్చింది అని చూడాలి.
కరెక్ట్.
అలాగే మనము ఎలర్జీస్ అన్నారు కదా, ఎలర్జీస్ పిల్లలకి ఎలర్జీస్ వచ్చినాయని మళ్ళీ మందులు ఇచ్చేస్తాం. వాళ్ళకి ఏం క్రీములు రాస్తున్నావు, ఏం సబ్బులు వేస్తున్నావు, ఏ బట్టలు అది ఏ కెమికల్స్ తోటి ఉతుకుతున్నావు, ఆ క్లీనింగ్, ఇల్లు క్లీనింగ్ ఎట్లా జరుగుతున్నావు, ఓ ఎయిర్ ఫ్రెషనర్ కావాలని చెప్పేసి పెట్టేస్తాం కారుల్లో, బయట ఎన్ని కెమికల్స్ ఉంటాయో తెలుసా అందులో. సో అలాంటివన్నీ ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తే మీకు న్యాచురల్ సొల్యూషన్ దొరుకుతుంది, విపరీతమైన మందులు వేసుకోక్కర్లేకుండా.
My God, అసలు లైఫ్లో ఎన్ని విషయాలు మనం పట్టించుకుని ఎంత జాగ్రత్తగా మనం వీవ్ చేయాల్సిన చిన్న చిన్న విషయాలు, అల్లాల్సిన విషయాలన్నీ మనం అశ్రద్ధ చేసి షార్ట్ కట్స్ వెతుక్కుని ఏదో తొందరపాటు పరుగుల్లో లైఫ్ కాలం వెళ్ళదీస్తున్నాం అలా అనిపిస్తుంది.
ఇంకా కష్టాలు తెచ్చుకుంటున్నాం.
బట్ మీరు ప్రొవైడ్ చేసిన alternative way of being and thinking and చాలా ఇన్స్పైరింగ్గా ఉంది మోర్ దెన్ ఎనీథింగ్. Because ఇప్పుడు అందరూ everybody is into living long, living healthy and happy. So me vision ఏంటి Sridevi for vibrant living?
For vibrant living ఈ రకంగానే మనము, మీరు చూశారు జర్నీ ఎక్కడి నుంచి మొదలు పెట్టామన్నది. మన టాక్స్ వర్క్షాప్స్ నుంచి మొదలయ్యింది. తర్వాత స్మూదీస్ ఇచ్చాము.
Right,
smoothies ఎందుకు ఇచ్చాము? ఆ రోజుల్లో స్మూదీస్ అనేవాళ్ళు కూడా కాదు. స్మూదీస్ ఎందుకు ఇచ్చాము? అది తినండి ఇది తినండి అంటే చాలా పెద్ద పని అనుకుంటారు, అన్నీ కలిపేసి ఒక డ్రింక్ ఇచ్చేస్తే తాగేస్తారు అన్న ఉద్దేశంతో మనము స్మూదీస్ మొదలు పెట్టాము. ఆ స్మూదీస్ మొదలు పెడితే జనాలు కొన్నాళ్ళకి అరే మరి నాకు స్నాక్స్ కావాలన్నారు.
right,
snacks చేసాము, రేంజ్ ఆఫ్ స్నాక్స్ వచ్చినాయి. తర్వాత మీల్ సబ్స్క్రిప్షన్స్ మొదలు పెట్టాము.
అవును,
మనము ఆఫీసుల్లో ఉండి ఇంట్లో ఉండి మనం చేసుకోలేకపోయినా సరే మా దగ్గర నుంచి మీకు అన్ని బ్యాలెన్స్డ్ ఫుడ్, టేస్టీ ఫుడ్ వచ్చేస్తుంది.
రైట్,
అట్లా చేసాము, అది నడుస్తుంది. అది ఎక్కువ మందికి ఇంకా అందాలి అని నా ఉద్దేశం.
తప్పకుండా. I think that's the way to go. అందరికీ అందుబాటులో ఉండాలి. అందరికీ అందుబాటులో ఉంచుకోలేని వాళ్ళు ఎలా చేయాలో మీ దగ్గర నాలెడ్జ్ అయితే పొందొచ్చు, అది తీసుకోవచ్చు.
నేర్చుకోవాలి. ఎగ్జాక్ట్లీ. ఇంకోటి ఏంటంటే అపోహ అయిపోయింది హెల్తీ ఫుడ్ ఎక్స్పెన్సివ్ అనేసి. వాళ్ళ అర్థం కానిది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హెల్తీ ఫుడ్ ఎక్స్పెన్సివ్ అయితే మందులు ఇంకా ఎక్స్పెన్సివ్, హాస్పిటలైజేషన్ ఇంకా ఎక్స్పెన్సివ్.
అదే అదే
అదే కాకుండా ఎక్స్పెన్సివ్ దేంతో కంపేర్ చేసుకుని, నీ బట్టలతో కంపేర్ చేసుకున్నావా, నీ వాచ్లతో కంపేర్ చేసుకున్నావా, నీ నగలతో కంపేర్ చేసుకున్నావా, నీ ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, ఇల్లులు వాటి మీద కంపేర్ చేసుకున్నావా? ఏది ఇంపార్టెంట్ నీకు?
మన ఆరోగ్యం, మనం ఉండడం,
మనం ఉండటమే కదా. అలాంటప్పుడు నీకు లిటరలీ ఫుడ్ కోసం నేను డబ్బులున్న వాళ్ళు కూడా నేను ఫుడ్ కోసం లెక్క పెట్టడం చూశాను.
నీ ఫుడ్ కోసం.
వాళ్ళు వచ్చేది ఒక ఫ్యాన్సీ బ్యాగ్ తోటి వస్తారు, ఫుడ్ కోసం లెక్క పెడతారు, రైట్? ఈవెన్ పోనీ అంత డబ్బున్నోళ్ళు కాదు, మధ్యవర్తులు అనుకుందాం, వాళ్ళు కూడా పిల్లల పెళ్ళిళ్ళ కోసం, చదువుల కోసం ఇంతంత డబ్బులు పాపం దాస్తారు. అంత నువ్వు పిల్లలకి మంచి ఆరోగ్యం ఇస్తే, వాళ్ళకి మంచి అలవాట్లు నేర్పిస్తే వాళ్ళ డబ్బులు వాళ్ళే సంపాదించుకుంటారు, వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళే చేసుకుంటారు, హ్యాపీగా ఉంటారు.
కరెక్ట్, పర్ఫెక్ట్.
వాళ్ళ ఫుడ్ కోసం డబ్బులు పెట్టాలి మనకి. అదే కాకుండా మీరు అన్నారు చాలామంది ప్రముఖులు మీ దగ్గరకు వస్తారు, వాళ్ళు ఫుడ్ తీసుకుంటారని, దానివల్ల కూడా అనుకుంటారు మన ఖరీదు ఎక్కువ అని.
అది యాక్చువల్లీ అలా కానే కాదు.
కాదు, నువ్వు ఒక్కసారి రేట్లు చూడండి, మీరు ఫుడ్ ఎంత ఖర్చు పెడతారు, ఫుడ్కి మీరు బయట ఎంత ఖర్చు పెడతారు, ఇక్కడ ఎంత ఖర్చు పెడతారో చూసుకోండి, అప్పుడు కంపేర్ చేసుకుని మీరే చేసుకోండి.
బ్యూటిఫుల్.
ఓకే, సో ఈ ఫుడ్ మీల్ సబ్స్క్రిప్షన్స్ అన్నది ఇంకా మనకి కార్పొరేట్స్కి అయితే, ఆఫీసులకి అయితే, ఇళ్ళకైతే అందరికీ వెళ్ళాలి అన్న ఉద్దేశం.
Right.
ఎందుకంటే ఎంత ఇప్పుడు అనుకున్నాం కదా సంవత్సరం పొడుగునా మీరు ఇలాగ తినండి మీకు ఇలాగ వస్తుంది అనేసి, కానీ వాళ్ళు ఓకే తినాలని ఉంది కానీ నాకు చేసుకోవటం రాదు, టైం లేదు, అట్లాంటి వాళ్ళు కూడా మనం అందుబాటులో ఉండాలని. రెండోది, ఇప్పుడు మనము 2-3 లొకేషన్లు ఉన్నాయి, అలాగే ఇతర సిటీస్ కూడా రావాలి అని చాలామంది అడుగుతున్నారు.
రైట్.
సో మనము అక్కడ కూడా మనలాంటి పిచ్చి వాళ్ళు, <laughs> మనలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, వాళ్ళతోటి మనము కొలాబరేట్ చేసుకుని అక్కడ కూడా పెట్టాలని అయితే ఉంది.
రైట్.
దానికోసం అంటే మనం స్ప్రెడ్ మన సొంతంగా టైం అన్ని చోట్ల ఉండలేము కదా, అది.
అవును అవును.
అలాగే ఇతర దేశాల్లో కూడా చూద్దాము. అలాగే మన స్నాక్ ఐటమ్స్ అండి, ఆ స్నాక్ ఐటమ్స్ ఇంకా హ్యాండీగా ఉండాలి అని చెప్పేసి మనము ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్స్ తోటి అన్నిటితోటి క్లీన్ రూమ్ ఫెసిలిటీ ఉన్న ప్రొడక్షన్ ప్లాంట్ ఒకటి పెట్టాము ఈ మధ్యన, మన అవుట్ సైడ్ ఆఫ్ ఒక ఫామ్ మధ్యలో.
రైట్.
అక్కడ అన్నీ తయారవుతున్నాయి. దాంట్లో మనం కొత్త రేంజ్ ఆఫ్ స్నాక్స్ కూడా ఇంకా వెరైటీలు అందుబాటులోకి తీసుకురావాలి, అందరికీ అందుబాటులో ఉండాలని కోరిక.
అందుబాటులోకి తీసుకురావాలని. Thank you. అసలు అసలు అమేజింగ్గా ఉంది మీ జర్నీ, వెరీ ఇన్స్పైరింగ్. ఫుడ్తో మీ ప్రయాణం, లైఫ్తో అండ్ చెట్టు చేమ అన్నీ కలిసి మనం హాయిగా సహజీవనం చేయొచ్చు ప్లానెట్ మీద. మన ఆరోగ్యం కూడా చాలా చాలా హాయిగా గాజు పదునుగా చూసుకుంటూ సహజంగా జీవించవచ్చు, డిసీజ్ని ప్రివెంట్ చేయొచ్చు, ఒకవేళ ఈ పాటికి వచ్చేసున్నా కూడా దాన్ని రివర్స్ చేయొచ్చు. ఇవి మీరు ఇస్తున్న హామీలు. So very inspiring journey Sridevi.
Thank you.
And
We have nature with us.
yes,
ఎప్పుడు అంటాను, అవన్నీ నాకు చేయటం రాదు, నాకు తెలీదు, నమ్మకం లేదంటే you are not alone, you have the universe with you.
అదే.
అంతే కదా? You have nature with you, universe with you.
అంతే అంతే
కొందరు గాడ్ అంటారేమో సేమ్ని. సో ఉన్నారు, నీకు కావాల్సిన శక్తి వస్తుంది నీకు సంకల్పం సరిగ్గా ఉంటే, రైట్?
అంతే. అబ్సల్యూట్లీ.
ఆ మంత్రం మీదే నడిపించుకో వస్తున్నాము వైబ్రెంట్ లివింగ్ని. చాలామంది స్టాఫ్ ఉన్నారు, చాలామంది మా శ్రేయోభిలాషులు ఉన్నారు.
ఎస్, నాగార్జున గారు I know for sure చాలా అడ్మైర్ చేస్తారు మీ ఫుడ్ని, మీరు the way you have built health and wellness as part of our life.
వాళ్ళకి వాల్యూ తెలుసు కాబట్టి దానివల్ల ఏంటన్నది.
Yeah, and ఆయన కూడా ఎలా ఉన్నారు ఇవాళ అంటే ఫర్ ఆయన కత్తిలాగా ఉన్నారు.
కత్తిలాగా ఉన్నారు.
చిరంజీవి గారు చూస్తే కూడా it's surprise.
ఎంత బాగున్నారు చూసారా వీళ్ళందరూ కూడా. చూసారా ఏంటండి ఇప్పుడు మనకి అంత ఫిట్గా ఉన్నాళ్ళంటే ఊరికే రాలా వాళ్ళకి, ఊరికే రాలా. మీరు షార్ట్ కట్స్ తీసుకుంటే ఎల్లకాలం అలాగా ఉండరు, ఆ సినిమాకు ఉంటారంతే, తర్వాత ఉండరు.
అవును,
సో వీళ్ళందరూ ఉన్నారంటే వాళ్ళకి మంచి అలవాట్లు ఉన్నాయి. ఆ మంచి అలవాట్లు వాళ్ళది చేసుకున్నారు. They made it their habits.
they won't. Yes,
So habit forming చాలా ఇంపార్టెంట్ అనమాట. మనము కన్సిస్టెంట్గా మంచి హ్యాబిట్స్ని మనం అలవాటు చేసుకొని దాంతో ముందుకెళ్తే, అది నేను ఈ మధ్య అంటున్నాను, ఒకప్పుడు నిద్ర అంటే కొంచెం కష్టంగా ఉండేది నాకు.
yeah, ప్రయాణం
తర్వాత ఒక గత ఫ్యూ ఇయర్స్ నుంచి పర్వాలేదు, మంచిగా ఉంది, కొంచెం గట్టిగా బాగుంది. యాక్చువల్లీ గట్టిగా చెప్పాలంటే భయం అనమాట మళ్ళీను. ఏంటో తెలిసిన మెడిటేషన్, ప్రాణాయామ
దానివల్ల కొంచెం
అసలు మ్యాజిక్ లాగా పనిచేస్తుంది, మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. బెడ్ టైమ్ మెడిటేషన్ అండ్ సుఖ ప్రాణాయామ. అండ్ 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 ఈ రోజుల్లో మనం ఇలా చెప్పకుండా అసలు ఆపకూడదు.
ఏంటిది?
బెడ్ టైం రొటీన్, ఇంత లైట్లు పెట్టేసుకొని గలగల గలగల టీవీ చూసుకుంటూ గోల గోల కింద ఉండి, హా పదైపోయింది పదైపోయింది నాకు నిద్ర టైం అయిపోయింది నేను పడుకోవాలంటే నీకేం నిద్ర ఆన్ అండ్ ఆఫ్లో ఉండదు. ప్రిపేర్ అవ్వాలి.
మీరు 10 చాలా మంచిగా చెప్పారు, 12 లోపు ఎవరు పడుకోవట్లేదు ఇప్పుడు.
ఇంకా చూడు, కాదు అలాగా ఉండాలి.
అదే అదే
కొంచెం 3 గంటల సేపు ముందు నువ్వు డౌన్ అయిపోవాలి, కొంచెం నిదానంగా అలాంటివి చేసుకుంటూ ఉంటే నీకు మంచి నిద్ర వస్తుంది, క్వాలిటీ స్లీప్ వస్తుంది.
డౌన్ డెఫినెట్లీ. I think
అలాగే 3-4 గంటల ముందు తినటం ఆపేయాలి.
చాలా అసలు ఎంత treasure of knowledge you are Sridevi. మీరు మీతో ఇవాళ ఇంటరాక్ట్ అవ్వడం, మీ బ్రంచ్ ట్రై చేయడం, ఇంకా నా బ్రంచ్ అవ్వలేదు బట్ ఇంతవరకు తిన్నవి తినబోతున్నవి అన్నీ కూడా చాలా రుచిగా ఉన్నాయి. Thank you so much.
My pleasure.
అప్పుడప్పుడు నాకు మీరు మేము ఇలా వచ్చేసి చక్కగా ఒక స్మూతీ గురించో ఒక చెట్టు గురించో అది మాట్లాడుకుంటూ హాయిగా బోల్డ్ అంత జ్ఞాన సంపదని అందరికీ ఇద్దాం.
ఒక పుట్ట గురించో ఒక పురుగు గురించో.
Thank you so much Sridevi. నమస్తే.
నమస్కారం. Thank you, thank you for having me.
Thank you.